కొత్తగా పని వచ్చారుషాపా బయో గుడి మఠమా మొహాన్ ఒకటి శ్రీశైలంలోనూ తిరుపతి కొండ మీద కూర్చోవలసిన వాళ్ళందరినీ తీసుకొచ్చి నాకు అప్పగిస్తున్నారు ఏమాయ్ ఎక్కడ పని పాటు దొరకలేదని షాప్ లో చూడేవా ఇది ఎలా చూడో తెలుసా అలా చూడు అంత మెషినరీ పరాగ్గా చేయి పెట్టావో చేయి కట్ అయిపోతుంది ఓటుగాడలో వచ్చేస్తారు పనికి ఈ పేరేంటి కృష్ణ ఏం చదువుకున్నావు ఈ పనికి కావాల్సినంత చదివాను పనికి కావాల్సినంత అంటే స్కేల్ తీసుకొచ్చావా చెప్తాడా అడిగింది అని మరి చూడండి కోటికి రెండు సార్లు ఇంటర్వ్యూ జరిగింది మీ నేను జవాబు చెప్పరా ఇదిగోండి అపాయింట్మెంట్ అవడం చూడండి ఎక్కడ పంచాయతీలో చెప్పండి మీకు నేను లోగడ వీరు బాంబేలో ఒక పెద్ద మెకానిక్ అది జ్ఞాపకం ఉంచుకోండి ఏ పని తెలియకుండానే చెయ్యకుండానే ఈ ఫ్యాక్టరీలో జీతం తీసుకునే ఒకే ఒక వ్యక్తి ఈయన రిటైర్ అవడానికి ఒక రోజు ముందుగా వీళ్ళ ఫాదర్ పోయారు ఆ ఒక్క కారణం వల్లనే ఇక్కడ పనిచేస్తున్నారు లేదంటే మూర్తి మూర్తి ఎందాక చదివా పని చేతగానంతగా చదివాను కరెక్ట్ గా పని చేస్తావా ఏం బ్రదర్ మండే పుండి మీ కారం చల్లుతున్నావు ఒళ్ళు పని చేయాలి మిస్టర్ ప్రకాష్ సార్ మీట్ మై సన్ హలో హౌ డూ టు డూ ఈయనే శాంతిదేవి గారికి రైట్ హ్యాండ్ ఆ కంపెనీలో యూనియన్ లీడర్ ఈయన ఎదురించి నిల్చున్న వాళ్ళు లేరు గెలిచిన వాళ్ళు లేరు ఆ కంపెనీ తాలూకు అన్ని రహస్యాలు ఈయన దగ్గరే ఉన్నాయి ఈయన ద్వారానే నేను ఆ కంపెనీ డౌన్ చేయబోతున్నాను అమ్మా ఏమిట్రా ఇవాళ ఇంత సంతోషంగా ఉన్నా అమ్మా ఇక పైన ఒకే చోట కూర్చోవాల్సిన అవసరం లేదు ఈ ఇంట్లో ఎవరి సహాయం లేకుండా ఏటు పోవాలన్నా పోవచ్చు ఇష్టం వచ్చినట్టు తిరగచ్చు అవునమ్మా ఎలాగా అడుతుడు నెమ్మదిగా రాదాగరం రాడ్ హలో వినా హలో రండి ఏ తప్పలేదండి కూర్చుండి అందులోనే బయటలోనా అరే బయట వచ్చి చెట్ మగాడిని పక్కన కూర్చుంటే పట్టుకోవడానికి ఏమి లేదంటారండి దాన్ని పట్టుకోండి నేనేం పీల్కాను కబరి వచ్చేసిందండి నేనా కబ్బరి వచ్చేసిందండి మన ఫ్యాక్టరీలో పనిచేసే ఒక వర్కర్ మిషన్ కింద పడితే మేడం వెంటనే అంబులెన్స్ కి ఫోన్ చేయండి వాడి హాస్పిటల్ చెట్టు ఏర్పాట్లు చేయండి వాడిని ఇక్కడే ఉంచితే వాడు ఒక చేయి మర్చిపోవాల్సిందే కృష్ణ కారులో తీసుకుపోయాడు కారు తీసుకుపోయారా ఏ కార్లో ఈ కారు హలో కృష్ణ సరైన టైంకి అతను తీసుకొచ్చి చేర్చారు ఇంకా కొంచెం సేపు డిలే చేసి ఉంటే అతను చేయి పోయండి

కి హాస్పిటల్ లేదంటే చేయిపోయింది ఎంత ధైర్యం ఉంటే నా కార్ లో తీసుకుపోతా ఏంటంటే ఇది రోడ్ లో ఎవరికైనా దెబ్బలు తగిలితే మన సాక్షి ఉన్న వాళ్ళు వాడు ఎవడైనప్పటికీ సొంత కార్లో తీసుకుపోయి ఆసుపత్రిలో చేరుస్తారు మీ వర్కర్ కి మీ ఫ్యాక్టరీలో లో యాక్సిడెంట్ అయింది వాడిని మీ కార్లో తీసుకుపోయిన ఇలా

రెండు నెలల క్రితం పనిలో చేరిన ఈయన వెనకేసుకొస్తున్నారు ఇరవై ఏళ్ళు ఇరవై రోజుల ముఖ్యం కాదు ఒక వర్కర్ సాయం చేసినందుకు ఇంకో వర్కర్ ని శిక్షిస్తే అది చూస్తూ ఏ వర్కర్ ఊరుకొని ఊరుకోడమ్మా నాకు నా ఇంటి కంటే ఫ్యాక్టరీ ముఖ్యం నాకు తోడబుట్టిన వాళ్ళు చుట్టపక్కల ఎవరూ లేరు నాకున్నది మీరు ఒక్కరే ఆత్మీయులైన మీరే నన్ను ఎదురించి మాట్లాడుతున్నారా ఏమా ఆయన మీ కారు తీసుకుని సరదాగా షికారులు కొట్టడానికి పోయాడా మీరిచ్చే డబ్బు తీసుకుని ఒక చేయలేని వర్కర్ ఎంతకాలం సంతోషంగా గడపగలదమ్మా అంతకన్నా ముస్టెత్తుకు బతకొచ్చు కదా మా మీద అభిమానం ఉన్నట్టుగా మాట్లాడారే మీకు కారు కంటే వర్కర్లే ముఖ్యం అనుకుంటే ఆయన పనిలో పెట్టుకోండి లేదా వర్కర్ల కంటే కారే ముఖ్యం అనుకుంటే ఆయన పనిలో తీసేయండి కారు కంటే మీరే ముఖ్యం